London TikTok star Mahek Bukhari alias Maya ఓ హత్య కేసులో ఇరుక్కోవడం సంచలనం సృష్టించింది. మహేక్ యూకేలో చాలా పాపులర్. ఇన్స్టా నుంచి టిక్ టాక్ వరకు హాట్ వీడియోలు చేస్తూ పాపులారిటీ సంపాదించుకుంది. అంతేకాదు చదువులోనూ చాలా చురుకు. 23 ఏళ్ల మహేక్ ప్రెస్టీజియస్ యూనివర్సిటీ నుంచి డిజైనింగ్ లో డిగ్రీ కూడా పూర్తి చేసింది. అయితే తన చార్మింగ్ తో యూత్ ని పడేసింది మహేక్. ఇంకా చెప్పాలంటే ఇప్పుడే ఆమె కెరీర్ సోషల్ మీడియాలో పీక్స్ కు చేరుకుంది. జాతీయ స్థాయిలో మోడలింగ్ చేసేందుకు ఛాన్సులు వస్తున్నాయి. యాడ్స్ కూడా చేస్తూ పాపులర్ అవుతోంది. అయితే ఆమె తల్లి చేసిన గలీజ్ పని మహేక్ జీవితాన్ని నాశనం చేసింది. అసలు మహేక్ చేసిన నేరం ఏంటి? ఆమె తల్లి కామ కోరికలు ఎటు దారి తీశాయో తెలిసి యావత్ యూకే షాకు గురైంది. ఈ మహేక్ బుఖారీ తల్లి పేరు అన్స్రీన్. ఈమె వయసు 46 ఏళ్లు. మహేక్ బుఖారీ తండ్రి చాలా ఏళ్ల క్రితం లండన్ కు పాకిస్తాన్ నుంచి వలస వచ్చి ఇక్కడే సెటిల్ అయ్యాడు. అన్స్రీన్ కు ఒక కొడుకు, ఒక కూతురు ఉన్నారు. ఆ కూతురే ఈ మహేక్ బుఖారీ. అన్స్రీన్ భర్త వ్యాపారం చేస్తూ ఉంటాడు. తమ సోషల్ మీడియా సర్కిల్లో అతనికి మంచి పేరుంది. బాగా సంపాదించి లండన్ లో బాగా సెటిల్ అయిన కుటుంబం వీరిది. ఇక మహేక్ బుఖారీ పుట్టింది లండన్ లోనే. ఆమెకు బ్రిటిష్ పౌరసత్వం ఉంది. వీరి మొత్తం కుటుంబానికి కూడా ఉంది. వీరి లైఫ్ చాలా బాగుంది. అయితే ఈ మహేక్ తల్లి అన్స్రీన్ కు ఓ వీక్నెస్ ఉంది. అదే కామపిచ్చి. తమ దగ్గర పనిచేసే యంగు యువకులతో అక్రమ బంధం పెట్టుకుంటుందని పేరు. గతంలో 19 ఏళ్ల తమ డ్రైవర్ తో కూడా అక్రమ బంధం పెట్టుకుందనే అనుమానంతో అతన్ని ఉద్యోగంలో నుంచి తీసేశాడు అన్స్రీన్ భర్త. అయినా ఆమె తీరు మార్చుకోలేదు. ఈమెకు టీనేజ్ కుర్రాళ్లే కావాలి. అది కూడా అసలు శృంగార అనుభవం లేని కుర్రాళ్ల కోసం వెతికేది. ఇటు భార్య తీరు మారకపోవడంతో అన్స్రీన్ భర్త కాస్త చిరాకు పడ్డాడు. బయటకు చెప్పుకుంటే తన పరువే పోతుందని అన్స్రీన్ భర్త నోరు మూసుకొని ఉన్నాడు. పిల్లలకు తెలియకుండా విడాకులిస్తానని బెదిరించి భార్య నోరు మూయించాడు. అయితే అన్స్రీన్ చాలా వ్యూహాత్మకంగా ఒక ఫ్యామిలీ వేడుకలో కుర్రాడిని పట్టింది. అతని పేరు సాదిక్ హుస్సేన్. ఇతని వయసు 18 ఏళ్లు. అప్పటికి 12వ తరగతి చదువుతున్నాడు. కంటి చూపుతోనే కుర్రాడిని పడేసింది. ఫోన్ నెంబర్ తీసుకుని అతన్ని వలలో వేసుకుంది. పైగా కావాల్సినంత డబ్బు కూడా ఇస్తూ ఉంది. హుస్సేన్ కు ఆమెతో శృంగారంతో పాటు డబ్బు కూడా వస్తుంది. ప్రతిరోజు ఇద్దరు ఏదో ఒక క్రమంలో రహస్యంగా కలుసుకునేవారు. చాలాసార్లు హుస్సేన్ ను బయట ఉన్న తమ గెస్ట్ హౌస్లలో కలుసుకునేది, లేదంటే భర్త లేకుంటే తన ఆఫీస్కే పిలిపించుకునేది. అలా 3 ఏళ్ల పాటు అన్స్రీన్ తన యంగ్ లవర్తో ఎంజాయ్ చేసింది. ఇద్దరూ కలిసి శృంగారం చేసుకుంటూ ఫోటోలు వీడియోలు తీసుకున్నారు. అలా అలా 3 ఏళ్లు గడిచిపోయాయి. 3 ఏళ్ల తర్వాత హుస్సేన్తో లింకును కట్ చేసుకోవాలనుకుంది అన్స్రీన్. అప్పటికే అతనికి 20 ఏళ్ళు వచ్చేశాయి. మరో యంగ్ కుర్రాడి కోసం ప్రయత్నించాలనుకుందో ఏమో, హుస్సేన్ ఫోన్ చేసినా రిప్లై ఇచ్చేది కాదు. ఇక నాకు కాల్ చేయొద్దని చెప్పి వార్నింగ్ కూడా ఇచ్చింది. మరోవైపు కూతురుతో కలిసి బరితెగించి డ్యాన్సులు చేస్తూ వీడియోలు పెట్టేది అన్స్రీన్. దీంతో తమ సర్కిల్లోని ఫ్యామిలీ మెంబర్స్ అన్స్రీన్ తీరుపై అసంతృప్తి వ్యక్తం చేశారు. కానీ ఆమె పాకిస్తాన్ కల్చర్ను ఫాలో అయ్యేది కాదు. ఇటు మహేక్ కూడా ఏదో ఫ్యామిలీ ఫంక్షన్స్ కు చీరలు కట్టుకునేవారంతే. మిగతా సమయాల్లో మోడర్న్ డ్రెస్సులతో కత్తిలాంటి మేకప్లతో తల్లి కూతుళ్ళు కసక్కులా తయారయ్యేవారు. వారం తర్వాత అన్స్రీన్ కు హుస్సేన్ నుంచి బెదిరింపు మెసేజ్ వచ్చింది. లేదంటే నేను నువ్వు కలిసి తీసుకున్న వీడియోలు ఫోటోలు మన ఫ్యామిలీ గ్రూప్తో సహా కొంతమంది మగాళ్లకు కూడా పంపుతానని బెదిరించాడు. దీంతో వేగంగా అతని దగ్గరకు వెళ్లి పర్సనల్ గా కలిసింది.
కానీ అతను శృంగారం కోసం ఒత్తిడి చేయడంతో అప్పుడు సరేనంది. అలాగే ప్రతిరోజు ఇంతకు ముందులా రావాలి, కనీసం వీకెండ్లోనైనా సరే, నన్ను కాదని ఇంకొకడిని చూసుకుంటే మాత్రం ఊరుకోను, నువ్వు నాకు డబ్బులు ఇవ్వకపోయినా పర్వాలేదు, నువ్వు మాత్రం నాకు కావాల్సిందేనని అన్సీన్కు చెప్పాడు హుస్సేన్. ఆమె మాత్రం కుదరదని చెప్పింది. మన బంధువుల్లోని కొంతమంది మనిద్దరికి ఎఫ్ఐఆర్ ఉందని అనుమానిస్తున్నారు, ఇక మనకు ఇల్లీగల్ రిలేషన్ వద్దని చెప్పింది. దీంతో ఒక డీల్ కుదుర్చుకున్నారు అన్సీన్ హుస్సేన్. 3000 పౌండ్లు ఇస్తే రిలేషన్ కట్ చేస్తాను, నా ఫోన్ మొత్తం నీకే ఇస్తాను, ఆ ఫోటోలు వీడియోలు మీరే డిలీట్ చేసుకోండి అని చెప్పాడు. దీంతో వెంటనే 3000 పౌండ్లు ఇచ్చేసింది. కానీ తాను ఫోన్ ఇప్పుడు ఇవ్వనని, కాంటాక్ట్స్ అన్ని మార్చుకున్నాక సాయంత్రం ఇస్తానని చెప్పాడు. అయితే అంతకు ముందే తన కూతురు హామిల్టన్లోని టెస్కో ఎక్స్ట్రా పార్కింగ్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంది. సరేనని హుస్సేన్ దగ్గర నుంచి బయలుదేరుతూ ఈవినింగ్ 6 గంటలకు ఇవ్వాలని చెప్పింది. అది కూడా మీ చెల్లెలు సనా హుస్సేన్తో పంపమని చెప్పింది. కాదు కూడదని వేషాలేస్తే మీ చెల్లెలు ఇంటికెళ్లదని ఇది ఫైనల్ వార్నింగ్ అని చెప్పి అన్సీన్ హెచ్చరించింది. ఆ మాటలకు హుస్సేన్ నవ్వాడు. అయితే అన్సీన్కు హుస్సేన్ మీద నమ్మకం పోయింది. ఎందుకంటే విచ్చలవిడి శృంగారం తాలూకు వీడియోలు ఫోటోలు వందల కొద్దీ అతని దగ్గర ఉన్నాయి. ఫోన్లో డిలీట్ చేసిన మెయిల్లో ఉంటాయి. కాబట్టి ఎలా బయటపడాలా అని టెన్షన్ పడింది. చివరకు చేసేది లేక కూతురి దగ్గరకు వెళ్లి విషయం చెప్పుకొని బాధపడి ఏడ్చింది. తనకు హుస్సేన్తో ఉన్న సంబంధం అలాగే ఫోటోలు వీడియోల గురించి మొత్తం చెప్పేసింది. బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అని కూడా చెప్పింది. దీంతో మహేక్ కూడా టెన్షన్ పడింది. హుస్సేన్ నిజంగా బయటపడితే కుటుంబం పరువు పోతుంది, తన తండ్రి తల్లిని వదిలేస్తాడు, ఇప్పుడిప్పుడే కెరీర్లో ఎదుగుతున్న తనకు కూడా మొహం చల్లదని కంగారు పడింది. వెంటనే తన ఫ్యామిలీ సర్కిల్లోని ఫ్రెండ్స్తో మాట్లాడింది మహేక్. ఆ తర్వాత హుస్సేన్ హత్యకు ప్లాన్ చేసింది. అలాగే తల్లికి ధైర్యం కూడా చెప్పింది. ఫోన్ ఇవ్వకపోతే అతని ప్రాణమే ఉండదు, నువ్వు టెన్షన్ పడద్దని తల్లికి చెప్పుకొచ్చింది. మరోవైపు ఇటు హుస్సేన్ చెల్లెలు సనా తన అన్నను హెచ్చరించింది. ఇది డేంజరస్ వ్యవహారం, ఆమె తల్లికి చెడ్డ పేరుంది, ఏదైనా చేయగలదు, పెళ్ళైన మధ్య వయసున్న ఆంటీతో నీకు రిలేషన్ ఎందుకు, ఇది పరువు తక్కువ వ్యవహారం, వదిలేసి వెంటనే ఆమె ఫోన్ ఆమెకు ఇచ్చేయి, నేను మాత్రం వెళ్ళను, నన్ను ఈ చండాలప పనిలోకి ఇన్వాల్వ్ చేయకు, నాన్నకు తెలిస్తే చంపేస్తాడు, ఇల్లీగల్ వ్యవహారాలంటే నాన్నకు నచ్చదని నీకు తెలుసు, నువ్వు మగాడివి, తప్పు చేసినా రెండు దెబ్బలతో వదిలిపోతుంది, నీకు ఇలాంటి వ్యవహారాలలో సాయం చేశానని తెలిస్తే నాన్న చంపేస్తాడని హుస్సేన్ను గట్టిగానే హెచ్చరించింది సనా. దీంతో సాయంత్రం మహేక్తో మీటింగ్ కోసం ధైర్యంగా ఉంటుందని తన బాబాయ్ కొడుకైన మహమ్మద్ హషీబ్ ఇజాయుద్దీన్ రమ్మని చెప్పాడు. ఇద్దరు కలిసి చదువుకుంటూ ఉన్నారు. క్లోజ్ ఫ్రెండ్స్ గా ఒకరి రహస్యాలు ఒకరికి తెలుసు. దీంతో ఎవరేం చేస్తారోలే పద అంటూ హుస్సేన్కు ధైర్యం చెప్పాడు హషీబ్. ఇద్దరిది యంగ్ బ్లడ్ కావడంతో ఇక హుస్సేన్ ఫోన్ ఇచ్చేసేందుకు హషీబ్తో కలిసి టెస్కో పార్కింగ్ ప్లేస్లోకి వెళ్ళాడు. తన కారును పార్క్ చేసి చుట్టూ చూశాడు. మహేక్కు ఫోన్ చేసి తాను ఫోన్ తెచ్చానని చెప్పాడు. ఆమె సరేనని ఎక్కడున్నావని అడిగింది. అతను 4వ లేన్లో రోడ్డు పక్కన ఉన్నానని చెప్పాడు. దీంతో ఫోన్ తీసుకుని రమ్మని కోరగా సరేనని హుస్సేన్ కారు దిగి నడుచుకుంటూ వెళుతున్నాడు. అయితే చెప్పిన చోట మహేక్ లేదు. కాస్త పక్క లేన్లోకి రమ్మని చెప్పింది. సరేనని నడుస్తుంటే మహేక్ కారు వెనక మరో కారు వస్తూ ఉంది. అందులో కూర్చున్న యువకులు మంకీ క్యాప్లు పెట్టుకుని ఉన్నారు. అక్కడ సీసీటీవీ కెమెరాలు కూడా లేవని అర్థం చేసుకుని పరుగున వెనక్కి వచ్చేశాడు హుస్సేన్. కారును హషీబ్ను డ్రైవ్ చేయమని చెప్పాడు. నన్ను చంపడానికి మనుషులను తీసుకుని వచ్చారని చెప్పడంతో వేగంగా కారును తీశారు. ప్లాన్ ఫెయిల్ అయింది, తప్పించుకున్నాడు అనే కోపం ఒకవైపు, అలాగే ఈ స్కెచ్ చేసినందుకు ఆ వీడియోలు కూడా బయట పెడతాడు అనే టెన్షన్ మరోవైపు. వెంటనే ఏం ఆలోచించకుండా చేజింగ్ మొదలు పెట్టారు. దాదాపు 4 గంటల పాటు చేజ్ చేశారు. మహేక్ ఆమె తల్లి ఒక కారులో ఉన్నారు, నలుగురు యువకులు మరో కారులో ఉన్నారు. అయితే కారులో సులభంగా తప్పించుకోవచ్చు అనుకున్నారు హుస్సేన్ హషీబ్. కానీ వారిని వెంటాడుతూనే ఉండడంతో తన సోదరికి ఫోన్ చేశాడు హుస్సేన్. తమను చేస్ చేస్తున్నారని భయంగా ఉందని నాన్నకు చెప్పి కాపాడమని వేడుకున్నాడు. దీంతో సనా భయంతో వణికిపోయింది. ఇప్పుడు నాన్న ఏం చేయలేడు. 999కి కాల్ చేసి పోలీస్ హెల్ప్ అడగమని సలహా ఇచ్చింది. దీంతో వెంటనే హెల్ప్ లైన్కి కాల్ చేసి నన్ను చంపడానికి కారులో వెనక వస్తున్నారు, దయచేసి కాపాడమని పోలీసులకు భయంతో ఫోన్ చేసి చెప్పాడు హుస్సేన్. అంతేకాదు లొకేషన్ కూడా చెప్పాడు. వెంటనే పోలీస్ పెట్రోలింగ్ టీములు బయలుదేరాయి. కానీ భయంతో దారి తప్పిన హుస్సేన్, కానీ ఇక్కడ భయంతో డ్రైవ్ చేశాడు హషీబ్. హుస్సేన్ కారు వెనుక ముందు మహేక్ కారు, ఆమెకు సపోర్ట్ గా ఫ్రెండ్స్ మరో కారులో రోడ్డు మీద వేగంగా వస్తూ ఉన్నారు. ఈలోపు తప్పించుకునే క్రమంలో వేగం పెంచడంతో రాత్రి 1:30 కారు ఎగిరి ఓ చెట్టును ఢీకొట్టింది. ఆ వేగం దాటికి కారు ముందు భాగం రెండుగా చీలిపోయింది. ఆ తర్వాత మంటలంటుకుని హుస్సేన్ హషీబ్లు చనిపోయారు. పోలీసులు అప్పటికే రోడ్డు మీదకు హుస్సేన్ కారును వెతుక్కుంటూ వచ్చేశారు. హుస్సేన్ హషీబ్లు చనిపోయారని రాత్రి సమయంలో వారింటికి కారు నెంబర్ ఆధారంగా సమాచారం ఇచ్చారు పోలీసులు. అయితే హుస్సేన్ సోదరి సనా జరిగిన అక్రమ బంధం, హత్య కథను పోలీసులకు చెప్పింది. కానీ మహేక్ తెలివిగా తన కారును రిపేర్ పేరుతో ఇచ్చి అద్దె కారును తీసుకుని వెళ్ళింది. ఆ కారు నెంబర్ ఆధారంగా ఆ మరునాడు ఉదయమే పోలీసులు మహేక్ ఇంటి తలుపు కొట్టారు. అప్పుడు మహేక్ కట్టుకదలలింది. తాము చేసి చేయడం లేదని, కేవలం ప్లాన్ మార్చుకుని ఆ రూట్లో వెళ్లామని మహేక్ పోలీసులకు అబద్ధం చెప్పింది. అయితే పోలీసులు మరో కారును గుర్తించి అందులోని నలుగురు యువకులను అదుపులోకి తీసుకుని విచారించడంతో అసలు విషయం మొత్తం తెలిసింది. అయితే తన పరువు కాపాడుకునేందుకు మహేక్ అబద్ధాలు ప్రచారం చేయడం మొదలుపెట్టింది. నన్ను లైంగికంగా వేధిస్తున్నాడు హుస్సేన్, అతను మంచివాడనుకున్నాను, అయినా అల్లా మంచివాడు కాబట్టి హుస్సేన్ను ఈ లోకంలో నుంచి తీసుకెళ్లాడు. నేను హుస్సేన్ సన్నిహితంగా ఉన్న ఫోటోలను బయట పెడతానని బ్లాక్మెయిల్ చేశాడని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసింది. కానీ పోలీసులు కాల్ డేటా ఆధారంగా అన్స్రీన్ బూతుల భాగోతాన్ని బయటకు తీశారు. హుస్సేన్ మెయిల్లోని బూతు ఫోటోలు చూసి పోలీసులు అసలు హంతకురాలు మహేక్ తల్లి అన్స్రీన్ అని ప్రకటించారు. అంతేకాదు అన్స్రీన్ కామన్ నుంచి హుస్సేన్కు ఇచ్చిన డబ్బులు, శృంగారం తాలూకు ఫోటోలు, డేటాను సేకరించారు. చివరిగా హుస్సేన్ నుంచి వెళ్లిన బెదిరింపు కాల్తో మొత్తం ఈ కంపు కహాని బయటపడింది. ఇప్పుడు అన్స్రీన్ మహేక్లు కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. తన తల్లి అక్రమ బంధం దాచేందుకు మహేక్ చేసిన ప్లాన్ బయటపడింది. ఇక కారును చేజ్ చేస్తున్న సమయంలో మహేక్తో పాటు ఆమె తల్లి కూడా కారులో ఉన్నట్లు సీసీటీవీ ఫుటేజ్లో హాలీవుడ్ సినిమా రేంజ్ని మించిన కారు చేజింగ్ దృశ్యాలు పోలీసులకు చిక్కాయి. ఎందుకంటే యూకేలో అడుగడుగుకి సీసీ కెమెరాలుంటాయి, నేరగాళ్లు తప్పించుకునే ఛాన్సే లేదు. యూకేలో సెన్సేషన్గా మారిన ఈ కేసులో ఈ టిక్ టాక్ బ్యూటీకి ఆమె తల్లికి ఉరిశిక్ష వేస్తారా లేదా యావజ్జీవ శిక్ష పడుతుందా అనేది సోషల్ మీడియాలో హాట్ హాట్ చర్చగా జరుగుతోంది. మరి ఎంతైనా ఈ తల్లి కూతుళ్ళు సోషల్ మీడియాలో సెలబ్రిటీలు కదా, ఆ మాత్రం రచ్చ ఉండాల్సిందే. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.